కాదు బాయ్, మీరు అసలు డిపార్ట్మెంట్ అన్నా నువ్వు? డిపార్ట్మెంట్ అన్నా నువ్వు అసలు?
అన్ని ఒకటే డిపార్ట్మెంట్ కదా. మీరు
ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేమేం తప్పు చేసినాం?
రేపటి నుండి వచ్చి ఈడ ఉండు, కవరేజ్ చెయ్యు.
ఇప్పటి నుంచి
మేము ప్రెస్ క్లబ్ తరపున మేము బ్యాన్ చేస్తాం.
చేసుకోరు.
మేము మొత్తం పెన్ డౌన్ చేస్తాం. మేము మొత్తం ఇగో మా ప్రెసిడెంట్ ఉన్నాడు, మేము పెన్ డౌన్ చేస్తాం.
సరేనే. చేయండి, చేయండి.
కాదు బేటా.
ఎస్ఐ గారి నంబర్ ఇవ్వండి. ఎస్ఐ గారి నంబర్ ఇస్తారా?
అరే బేటా, నా మాట విను.
పెన్ డౌన్ చేద్దాం.
మొత్తం రికార్డ్ చేయి, మొత్తం అందరినీ రికార్డ్ చేయి. సో ఇదండి సిచ్యువేషన్. ఏంటంటే బాసర పుణ్యక్షేత్రానికి మనం గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఎవరైతే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ బహిరంగంగా కూర్చొని అవుతా ఉన్నారు. అన్న మీరు చెప్పండి అని చెప్తే మేము ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళకి చెప్పినాం. ఒక్కసారి వార్నింగ్ ఆల్రెడీ అయిందన్న. అయిన తర్వాత కూడా సరే పోనీలే అని అనుకున్నాం. అయినా కూడా నాకు తెలిసిన వాళ్ళు ఇంకా 10 మంది ఎవరైతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారో నిజామాబాద్ నుంచి ఏదైతే ఇంద్రాపూర్ కాలనీ నుంచి వచ్చినటువంటి ఒక నలుగురు యువకులు, మీరు ఇన్నిగానం పురాతన దేవాలయాల గురించి పొడుస్తా తీస్తా అని మాట్లాడుతున్నారు, ఇంతగానం మేము ముంగడ జరుగుతూ ఉంది, ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారండి.